GAUTAMGAMBHIR. తను కోచ్గా వచ్చినప్పటి నుంచి TEAMINDIA ఇలా వరుసగా ఓడిపోతుంది. మరి గౌతమ్ గంభీర్ని తప్పించాలి అని కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అక్కడ ఇక్కడ చాలామంది స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. మనం తెలుసు, సౌరవ్ గంగూలీ ఒక పాడ్కాస్ట్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో వాళ్ళు అడిగిన ప్రశ్నకి చెప్పాడు. అంటే మీరు TEAMINDIA కోచ్గా వెళ్తారా లేదంటే ఏదైనా పొలిటికల్ పార్టీ మిమ్మల్ని సీఎంని చేస్తే మీరు వెళ్తారా అంటే అక్కడున్న ఆప్షన్ని గంగూలీ చెప్పాడు, TEAMINDIA కోచ్గానే వెళ్తానని. దాన్ని పట్టుకొని కూడా చాలామంది గౌతమ్ గంభీర్ను తొలగించి సౌరవ్ గంగూలీని కోచ్గా తీసుకురావాలని చెప్తున్నారు. అది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే కేవలం కొన్ని మ్యాచ్ల్లోనే చూసి గౌతమ్ గంభీర్ను తప్పించాలనుకోవడం అయితే కరెక్ట్ కాదు. అంటే ఆ నిర్ణయము, ఆ ఇంటెన్షన్ అనేది కరెక్ట్ కాదు ఎవరైతే అలా ఆలోచిస్తారో. మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే గెలిస్తే క్రెడిట్ కెప్టెన్కి, ఓడిపోతే కోచ్కా. అది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు గంభీర్ సరే ఇప్పటి వరకు 11 టెస్ట్ మ్యాచ్లకి తను COACH అయిన దగ్గర నుంచి తను కోచ్గా ప్రయాణం సాగించింది ఇప్పటివరకు 11 టెస్ట్ మ్యాచ్ల్లో. ఆ 11 టెస్ట్ మ్యాచ్ల్లో కేవలం 3 టెస్ట్ మ్యాచ్లే గెలిచాడు. ఓకే, హోమ్ కండిషన్స్లో బంగ్లాదేశ్తో ఆడిన 2 మ్యాచ్ల్లో గెలిచాడు. ఆ తర్వాత ఆస్ట్రేలియాలో ఒకటి గెలిచారు. ఈ 3 తప్ప మిగతావన్నీ ఓడిపోయారు. రీసెంట్గా ఇంగ్లాండ్తో ఓడిపోయిందంతో కలిపి మొత్తం 7 మ్యాచ్లు, 11 మ్యాచ్ల్లో ఒకటి డ్రా చేసుకున్నారు, 3 గెలిచారు, 7 మ్యాచ్లు ఓడిపోయారు. మరి ఈ 7 మ్యాచ్ల్లో ముఖ్యంగా న్యూజిలాండ్ సిరీస్నే తీసుకుందాం. హోమ్లో జరిగింది, ఇండియాలోనే జరిగింది. మరి ఆ హోమ్ కండిషన్స్లో ఇండియా 3-0 0-3తో ఓడిపోతుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేస్తారు? దానికి COACH ఎలా బాధ్యుడు అవుతాడు అనేది అయితే నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే 0-3తో COACH మీద ఎంత 0-3తో ఓడిపోవడం COACH మీద ఎంత బాధ్యత ఉంటుంది? ప్రజెంట్ మనం ఫస్ట్ చూసుకుంటే బెంగళూరులో ఫస్ట్ టెస్ట్ జరిగింది, 46 కాల్అవుట్ అయ్యారు. అక్కడ COACH చేసిన తప్పేముంది? మ్యాట్ హెన్రీకి అండ్ ఇంకో బౌలర్ విలియం ఓరూర్క్కి వికెట్లు ఇచ్చారు మన వాళ్ళు, 46 కాల్అవుట్ అయ్యారు. ఆ మ్యాచ్ ఈజీగా గెలిచేసింది. మరి ఆ మ్యాచ్లో కూడా జస్ప్రీత్ బుమ్రా ఉన్నాడు, ఒక వికెట్ తీశాడు ఫస్ట్ ఇన్నింగ్స్లో, నాకు తెలిసి సెకండ్ ఇన్నింగ్స్లో 2 వికెట్లు తీశాడు. మరి బుమ్రాకి అక్కడ వికెట్ మీద ఎక్కువ వికెట్లు తీయలేకపోయాడు, వాళ్ళు తీశాడు మ్యాట్ హెన్రీకి. అంటే మన బ్యాటర్లు సరిగ్గా ఆడలేదు, బుమ్రాని తప్పుపట్టడం కాదు ఇక్కడ ఉద్దేశం, మన బ్యాటర్లు సరిగ్గా ఆడలేదు. అప్పుడు విరాట్ కోహ్లీ ఉన్నాడు, రోహిత్ శర్మ ఉన్నాడు, ఇదే యశస్వి జైస్వాల్ ఉన్నాడు, కేఎల్ రాహుల్ ఉన్నాడు, రిషబ్ పంత్ ఉన్నాడు, రవిచంద్రన్ అశ్విన్ ఉన్నాడు, రవీంద్ర జడేజా ఉన్నాడు. మరి ఇంతమంది మహామహులు ఉన్న తర్వాత కూడా 0-3తో ఎలా ఓడిపోయింది? పోనీ సెకండ్ థర్డ్ టెస్ట్లను తీసుకుంటే పుణేలో వాంఖడేలో జరిగింది. పుణే టెస్ట్ తీసుకుంటే పుణేలో స్పిన్ ట్రాక్, మనం స్పిన్ ట్రాక్ చేసుకున్నాము, ఎందుకంటే స్పిన్ మన బలం కాబట్టి ముగ్గురు స్పిన్నర్లతో ఆడాము. జడేజా, వాషింగ్టన్ సుందర్ ఆడాడు, రవిచంద్రన్ అశ్విన్, జడేజా. సో వీళ్ళలో కూడా మరి సెకండ్ టెస్ట్ మ్యాచ్లో మిచెల్ శాంట్నర్కు మనోళ్ళు వికెట్లు ఇచ్చుకున్నారు. అంటే అక్కడ మన స్పిన్నర్లది ప్రాబ్లం కాదు, బ్యాటర్లది ప్రాబ్లం. అప్పుడు రోహిత్ శర్మ చెప్పింది కూడా నాకు కొంచెం గుర్తుంది. ఏంటంటే మేము అనుకున్నట్టుగా బ్యాటర్లు ఎగ్జిక్యూట్ చేయలేదు అని రోహిత్ శర్మ చెప్పాడు. మరి అక్కడ ప్రాబ్లం ఎవరిది? కోచ్ది కాదు కదా, బ్యాటర్లదే కదా. ఆ ప్లాన్ అయితే ఉంది, ఆ ప్లాన్ ప్రకారం ఆడాలి కదా. అదే అయిపోయింది. థర్డ్ టెస్ట్లో 140+ టార్గెట్ ఏమో ఇచ్చారు వాంఖడేలో TEAMINDIA కి, దాన్ని కూడా చేజ్ చేయలేకపోయారు. అక్కడ అజాజ్ పటేల్ తనకి 6 వికెట్స్ ఒక ఇన్నింగ్స్లో, 5 వికెట్స్ ఒక ఇన్నింగ్స్లో, మొత్తం 11 వికెట్లు అతను తీశాడు. రెండో టెస్ట్లో మిచెల్ శాంట్నర్ 12 వికెట్లు ఏమో తీశాడు రెండు ఇన్నింగ్స్లో కలిపి. మరి ఇలా ప్రత్యర్థి స్పిన్నర్లు చెలరేగి వికెట్లు తీశారు అంటే మన బ్యాటర్ల వైఫల్యం ఉందా లేదా అక్కడ? అవన్నీ వదిలిపెట్టి ఓన్లీ COACH, సరే COACH తీసుకున్న కొన్ని నిర్ణయాల్లో తప్పు ఉండొచ్చు. టీమ్ సెలక్షన్లో ప్లేయింగ్ 11ని సెలెక్ట్ చేయడంలో తను ఇన్వాల్వ్ అయ్యి, ఇప్పుడు రీసెంట్గా చెప్పాడు GAUTAMGAMBHIR, శార్దుల్ ఠాకూర్ని బ్యాక్ చేస్తూ చెప్పాడు. శార్దుల్ ఠాకూర్ మీద గిల్కి నమ్మకం ఉంది కాబట్టి తనకి ఎప్పుడు బౌలింగ్ చేయాలో అతనికి తెలుసు, అతనిలో క్వాలిటీ ఉందని ఇవన్నీ చెప్పాడు. అంటే మరి శార్దుల్ ఠాకూర్ని తీసుకోవడంలో గిల్ పాత్ర ఉందా, గంభీర్ పాత్ర ఉందా? ఒకవేళ గంభీర్ పాత్ర ఉంటే అతను ఫోర్స్ఫుల్గా అతన్ని టీంలో పెట్టి అతను పర్ఫామ్ చేయకపోతే అప్పుడు కోచ్ది ప్రాబ్లం అవుతుంది. అంతేగాని ప్రతిదానికి కోచ్ను నిందించడం కరెక్ట్ కాదు. అంటే ఇక్కడ గంభీర్ని ఏమి మనం పాజిటివ్గా, గంభీర్ గురించి పూర్తి పాజిటివ్గా మాట్లాడడం కాదు, రియాలిటీ మాట్లాడుకోవాలి కాబట్టి ఆ విషయాన్ని చెప్తున్నాను. సో గంభీర్నే పూర్తి బాధ్యత చేయాల్సిన పని లేదు. మిగతా ఈ టెస్టులు కూడా చూడొచ్చు. ఇంగ్లాండ్ సిరీస్ చూసిన తర్వాత మరి గంభీర్ ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉంది, ప్లేయర్స్తో ఎలా ఉంటున్నాడు, ప్లేయర్స్తో కరెక్ట్గా ఉంటున్నాడు, టీమ్ సెలక్షన్లో తన ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉంది, ఎవరిని తీసుకుంటున్నాడు, ప్రాపర్ పర్సన్స్ని తీసుకుంటున్నాడా లేదా అన్నది కూడా ఆలోచించి అప్పుడు గంభీర్ మీద ఒక నిర్ణయానికి రావచ్చు అనేది అయితే నా ఉద్దేశం.